గొప్పవారింట అడిగిడి నా కోటి ధనము కలగనంత సంతత అన్నట్టు మీ రాకయే మాకు 10,000. ఎల్లవారాలు మీ గురించి చెప్పగా నాకు ఆ బాబుగారి దర్శనం ఎప్పుడు కలుగునా అనుకునేదాన్ని. నేటికి అది లభించినది.
మిత్రమా, మనం వచ్చి ఒక్క క్షణమైనను కాలేదు, ఇంత పాండిత్యం మొలకబోసినదేమి?
నా పాండిత్యం ఇప్పుడు ఏమున్నదిలే బాబు, వయసుతో పాటు సర్వసము పోయినది. అమ్మా, బిల్వమంగళమూర్తి గారు వచ్చారు, రామ్మ రావే. అమ్మాయికి తగని సిగ్గు, మా జాతిలో పుట్టవలసినది కాదు, మణిపూస అంటే నమ్మండి.
ఓ
అయ్యో నిలబడియే ఉన్నారే,
ఎంత మర్యాద అనుకుంటున్నా.
కూర్చోండి బాబు. శంకరం బాబు, శంకరం బాబు గారు కూర్చోండి. నాదేం తప్పు బాబు, చేయి జారింది కింద పడింది, అంతవరకు నాదేం తప్పులేదు. అమ్మా రామ్మా రావే.
ఆహా, ఏమి సౌందర్యము! మురువుగలేచు మురువుగలేచు లేయనటి మూక చివిచ్చిన మామిగున్న ముమ్మరముగా మొగ్గదాల్చిన మల్లెయా పూచిన జాజి తీవెయు విరిసిన తమ్మి పువ్వు నెరవిచ్చిన సంపెక పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటి?
పంతులు గారికి నేడేమో నా పైన నిర్హేతుక జాయమాన కటాక్షము కలిగినది.
నిర్హేతుకమేమి, సహేతుకమే.
ఆహా,
నిన్నటి పరీక్ష తరువాయి భాగమున్నది కదా మిత్రమా.
అవునా?
దీని మీద ఏమను పరికింపుము.
సర్పము, సంపిక పువ్వు, శివుడు, రాహువు ఇవి చిత్రింపబడి ఉన్నవి.
వీరిని ఆధారముగా చేసుకుని ఈ పెట్టెలోని వస్తువేదో చెప్పగలిగినచో ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన బహుమానం కూడా కలదు.
ఎవరి చేత?
నా మిత్రుడి చేత.
సర్పము, సంపిక పువ్వు, శివుడు, రాహువు. చెప్పుటకేమున్నది? పెట్టెలోనిది కమలము. అమ్మా చూడవే, వట్టి కమలము కాదు, వజ్రకమలము.
అమ్మా ఏదమ్మా ఇటు అమ్మా? అమ్మా ఇది వజ్రకమలమేనమ్మా, తీసుకెళ్ళి నా భూషణంలో పెడతాను.
నీ భాషాణంలో పెట్టమ్మా, పాషాణం అవుద్ది. పాషాణంలో పెట్టుద్దంట. పై బహుమానం ఏం కావాలనో కోరుకునము.
కోరుకొనుటకేమో కానీ కోరిక తీరుతుందో లేదోనని సందేహంగా ఉన్నది.
చింతామణి గారు, మీకు నా ఎడా ఎట్టి సందేహమును అవసరము లేదు. ఇటు ఉదయించు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పు వాడను కాను సుమా.
ఈ మాట నిలకడ ఎంతసేపు ఇప్పుడు తేలగలదు.
అడగండి,
మాట చెప్పిన పిదప దానిని మీరు
ఆలస్యం చేస్తారు.
సరే. బహుకాలము నుండి
బహుకాలము నుండి అడగండి.
కామశాస్త్రము చదువుకునవలనని. అదేమిటండి అది? మీరు మౌనం వహించారు, అందుకే నేను చెప్పనన్నాను.
ఆగండి ఆగండి, అప్పుడే తాటాకులు కట్టకండి, కొంచెం ఆలోచించుకునండి.
సరియే, ఈలోగా తమలపాకులు చుట్టమనదరా?
తమలపాకులకేమి కానీ ఇచ్చట చాలా ఉక్కగా ఉన్నది, ఈ భవంతిలో ఉండజాల.
ఈలోగా రండి, మన తోటలకు పోదాం రండి.
చింతామణి, చింతామణి,
యాడికి రా? వాళ్ళిద్దరు కలిసి తోటలోకి వెళ్తే చింతామణి చింతామణి వెళ్తా సిగ్గు లేదంటారు. ఎన్నిసార్లు చెప్పారు మా కొంప రావద్దని. పోరా అమ్మ ఇంట్లో పనికిరావు.
అమ్మాయిని చూడకుండా బ్రతకలేను.
అవును, అమ్మాయిని చూడకుండా నువ్వు బతకలేవు. నువ్వు మా ఇంటికి వస్తుంటే నిన్ను చూస్తా నేను ఉండలేకపోతున్నా, సిగ్గు లేదంటారు. అయినా డబ్బులు లేకుండా మా కొంప రావద్దని ఎన్నిసార్లు చెప్పారు నీకు?
నేను ఎంత పెట్టానో నీకు తెలుసు కదా.
ఓ అబ్బో, పెట్టాడు పెట్టాడు పెట్టాడు. ఏందరు నువ్వు పెట్టింది నా చుట్టలకు చల్ల తెగ పెట్టాడు. పోరా మా ఇంట్లో క్షణం పనికిరావు.
రేపు తెస్తాలే పద.
ఓ ఎప్పో గోస పెట్టుకుని కొట్ల బజారు ఏమన్నా పోతావారా సిగ్గులాడు. పోరా మా ఇంట్లో క్షణం పనికిరావు.
అమ్మాయిని చూడకుండా బ్రతకలేను,
అమ్మాయిని చూడకుండా బతకలేవు. ఒరే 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 ఒరే, నా కూతురికి ఏం మందు పెట్టావో ఏమో, నా మాటే వినకుండా పోయింది కదరా. నువ్వు సామాన్యుడు కదరా, బిత్తరోడు అంటే నువ్వే. నిన్ను తేలిగ్గా వదిలిపెట్టకూడదు. అయ్యా అమ్మాయిని చూడందో నువ్వు ఉండలేవు.
ఉండలేను.
నాకు ఇప్పుడు అర్థమైపోయింది, అమ్మాయి గారు నీ కోసం కలవరిస్తుంది. అమ్మా నా భవానీ శంకరుడే, అమ్మా నా భవానీ శంకరుడే. రాయి అమ్మాయి కాడికి పిలుచుకెళ్తా.
పద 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 పద.
పోదరయ్యా పోదరయ్యా.
అవురా అవురా, చింతామణి ఎంత పని చేసినది నన్ను దేవా.
నన్నే నియోగించి అతని రప్పించుకొన ప్రసూన తన శాస్త్రం వప్పెసింపంబూని నరీతి నటించి అతని మనోనీరాజముందొచ్చి లోగొనియో కుక్కను చేసి నన్ను కుక్కను చేసి నన్ను వెడల కొట్ట తుదన్నిర్దయం. ఆ ఆ నేర్పుమై పిల్లమంగలు నెత్తిగొట్టి, నేర్పుమై పిల్లమంగలు నెత్తిగొట్టి గూర్చు నాకు సుఖమను కొట్టిగాని అతని మరగి నా నెత్తి ననచి చివరకిట్లు తుత్తుక కోయునం చెరుగనైతి. ఆ ఆ ఆ ఆ చింతామణి, చింతామణి ఎంత విశ్వాసశీలురాలో కానీ కలిగిన భాగ్యమెల్లను, కలిగిన భాగ్యమెల్లను ముఖము ఉన్నబెట్టి ఇప్పుడిద్ది కావలనన్న తెచ్చి ఇచ్చితు పవళ్ళును రేయును ఇంటి కుక్కనై మెలగితే ఏమి చేసిన మెచ్చితే తిట్టిన నవ్విత కటా తలబగబాయ ఒక్కటియు, తలబగబాయ ఒక్కటియు దానికదేమి వినాశకాలమో. అయినను ఈ ప్రాయశ్చిత్తము నాకు అవశ్యముగా జరగవలసింది. నలువురు నోట గడ్డియిడా నవ్వుల బుచ్చిత అగివంటి సత్కులమును బుక్కిజ.